పల్లెన డివైఎఫ్ఐ కార్యక్రమము తీసుకుంది. ఈరోజు మనము నవేగూడ, అదేవిధంగా తేజిగూడ గ్రామ పంచాయతీలో మనము ఈరోజు సర్వే నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించే క్రమంలో తేజిగూడకు సంబంధించినటువంటి గ్రామంలో ముందుగా మనము తేజిగూడకు రావాలంటే గింటే ఆ ప్రధానమైన సమస్య రోడ్డు సమస్య అనేది ఉన్నది. 1 కిలోమీటర్ వరకు ఈ రోడ్డు సమస్య ఉంది. ఈ ప్రజలు ఆసిఫాబాద్ నుంచి వెళ్ళి ఈ తేజిగూడకు రావడానికి చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి వర్షాకాలం కలుగుతూ ఉన్నది. ఇది మొత్తం కూడా వర్షాకాలం ప్రాంతం కాబట్టి ఈ సమస్య అనేది చాలా తీవ్రంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. అదేవిధంగా ఇదే కాకుండా మురికి కాలువలు కూడా ఒకటే మురికి కాలువ మొత్తం కూడా ఊరు 100 కుటుంబాలకు ఒక మురికి కాలువ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సీసీ రోడ్లు కూడా ఇక్కడ ఈ గ్రామంలో లేవు. ఇక్కడ ప్రభుత్వం వెంటనే స్పందించి సీసీ రోడ్ల సమస్యని, అదేవిధంగా మురికి కాలువ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ప్రధానమైన దారి ఏదైతే ఉందో 1 కిలోమీటర్ వరకు ఆ దారికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించి వెంటనే ఆ దారిని కూడా, ఆ రోడ్డును వేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఉన్నారు. చాలా సందర్భంలో ఈ గ్రామాన్ని సందర్శించారు కానీ ఎప్పుడు కూడా ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు విషయంలో మాట్లాడలేరు. ఆ సమస్యని పరిష్కరించడంలో పూర్తిగా ఈ మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, అదే జిల్లా ప్రజాప్రతినిధులు కానీ పూర్తిగా విఫలమైనరు. వెంటనే సీసీ రోడ్లు ఇవ్వాలి ఈ గ్రామానికి. అదేవిధంగా మురికి కాలువలు ఇవ్వాలి. ప్రధానమైన దారి ఏదైతే ఉందో ఆ దారికి సంబంధించిన బడ్జెట్ కేటాయించి దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు వాంకిడి మండలంలో ఈ సర్వేలను నిర్వహించే క్రమంలో ప్రధానంగా రోడ్డు సమస్యలే ప్రధానంగా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం కూడా వర్షాకాలము, ఈ వర్షాకాలము కాలము మొదలైంది. ఈ మొదలయ్యే క్రమంలో ఎక్కడ పోయినా కూడా మొత్తం బురదతోటి నిండి ఉంటుంది. ప్రజలకు రాకపోకలు కానీ రావడానికి పోవడానికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ప్రజాప్రతినిధులు స్పందించాలి. ఏ అయితే గ్రామాలలో రోడ్లు లేవో ఆ రోడ్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.